ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. మధ్యాహ్నానికి వాయుగుండంగా బలపడుతుందని తెలిపింది. వాయుగుండం ప్రభావంతో రాబో 3 రోజుల్లో ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలు, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఈ నెల 23, 24 తేదీల్లో గంటకు 50 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. చేపల వేటకు వెళ్లిన మత్స్యకారులు తిరిగి వారి ప్రాంతాలకు చేరుకోవాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి అనురాధ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అనురాధ,
సువర్ణ, ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమైంది. ఇది మరొక 12 గంటల తర్వాతకి వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీని ప్రభావం ఉత్తర కోస్తా ఆంధ్ర అంతా కూడా ఉండే అవకాశం ఉంది. మత్స్యకారులు ఎవరిని కూడా చేపల వేటకు వెళ్ళవద్దని వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది. ఒకవేళ ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే గనక ఖచ్చితంగా వాళ్ళు వెనక్కి రావడమో లేదా షెల్టర్ జోన్స్ తీసుకోవడమో చేయాల్సిందే. గంటకు దాదాపుగా 70 కిలోమీటర్ల వేగంతో తీరం వెంబడి గాలులు వీస్తాయి గనక, అంటే ప్రతికూల వాతావరణం సముద్ర తీర ప్రాంతాల్లో ఉంటుంది. దాదాపుగా 80 నాటికల్ మైల్స్ వరకు కూడా గాలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది. ముఖ్యంగా రాబోయే 3 రోజులు ఏపీలో పలు జిల్లాలకి భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, రాయలసీమ జిల్లాల్లో ఆ ప్రాంతాలు అంటే దక్షిణ కోస్తా ఆంధ్ర అంతటా కూడా ఈ రోజు రేపు భారీ వర్షాలు ఉన్నాయి. అలాగే ఇటువైపు చూసుకుంటే కనుక కోనసీమ జిల్లాల వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయి. ఏపీలో కూడా దాదాపుగా పలు జిల్లాలకి ఎల్లో అలర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు 3 రోజుల పాటు ఏపీ అంతటా కూడా మోస్తరు నుంచి సాధారణమైన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. వాయుగుండం గనక బలపడితే గనక అది తమిళనాడు తీర ప్రాంతాలకు దగ్గరగా తీరం దాటుతుంది కాబట్టి నెల్లూరు ప్రాంతం మీద ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశం ఉంది. నెల్లూరు, చిత్తూరు, రాయలసీమ జిల్లాల మీద దీని ప్రభావం ఉంటుంది కాబట్టి అక్కడ జిల్లా యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండాలని ఇటు విపత్తుల శాఖ అటు వాతావరణ శాఖ కూడా సూచనలు జారీ చేసింది. మచిలీపట్నం వరకు తీర ప్రాంతాల్లో గాలుల తీవ్రత అయితే మాత్రం గంటకు దాదాపుగా 55 నుంచి 70 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశాలు ఉన్నాయి. ఇటువైపు ఉత్తరాంధ్ర ప్రాంతాల వైపు మాత్రం కొంత సాధారణ వాతావరణంతో పాటు మోస్తరు వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. మొత్తానికి ఏపీ మొత్తంగా కూడా ఈ అల్పపీడనం వాయుగుండం ప్రభావంతో 3 రోజుల పాటు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. సువర్ణ,
ఈ అల్పపీడన ప్రభావం రైతులపై ఎలాంటి ప్రభావం చూపించే అవకాశాలు ఉంటాయి?
ఖచ్చితంగా రైతుల మీద కూడా ప్రభావం ఉంటుంది. ఎందుకనంటే వాతావరణం శాఖ ఇచ్చిన అంచనాల మేరకు మొత్తం ఏపీ అంతటా కూడా భారీ వర్షాలు, కొన్ని జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉన్నాయి. భారీ వర్షాలు ఇచ్చిన అలర్ట్స్ ఇచ్చిన జిల్లాల్లో రైతులకు కూడా కొంత అప్రమత్తత అవసరమే. ఇప్పటికే విపత్తుల శాఖ నుంచి, వాతావరణ శాఖ నుంచి ఆ సూచనలు అయితే జారీ చేశారు. వారు కూడా పంటలు ఏమైనా ఆరు బయట ఆరబెట్టుకునే పంటలు ఉంటే వాటిని ప్రొటెక్ట్ చేసుకోవాలి. అలాగే విద్యుత్ వ్యవస్థలకు సంబంధించి అంటే మోటార్స్ దగ్గర కానీ, పంప్ సెట్స్ దగ్గర కానీ విద్యుత్ పిడుగులు మెరుపులతో కూడిన వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యుత్ వ్యవస్థల దగ్గర కాస్త జాగ్రత్తలు, అప్రమత్తత అవసరం అనేది ఇప్పటికే సూచనలు జారీ చేశారు. ఓవరాల్ గా ఏపీ మొత్తంగా కూడా వర్షాలు కురుస్తాయి. పిడుగులు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి కాబట్టి చెట్ల కింద నిలబడడం, హోర్డింగ్స్ కింద నిలబడడం, షెల్టర్స్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రేకులు అట్లాంటివన్నీ చోట గాలుల తీవ్రత ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ప్రజలు అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వృద్ధులు, ఎవరైనా చిన్నపిల్లలు, గర్భిణీలు ఉంటే అత్యవసర సమయాల్లో మాత్రమే అటు దక్షిణ కోస్తాంధ్ర అంటే నెల్లూరు, చిత్తూరు జిల్లాలో బయటకు రావాలి. మిగిలిన అన్ని ప్రాంతాల్లో సాధారణమైన వాతావరణం, సాధారణమైన వర్షపాతం మాత్రమే ఉంటుంది. సువర్ణ.
Right, thank you for the updates Anuradha.